నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని నూతన దేవాలయాల మరమ్మతుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్టు నుంచి నిధులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని 77 నూతన దేవాలయాల నిర్మాణంతో పాటు కొన్ని ఆలయాల మరమ్మతుల కొరకు టీటీడీ శ్రీవాణి ట్రస్టు కోఆర్డినేటర్, ఎండోమెంటు శాఖ అసిస్టెంట్ కమిషనర్ కిరణ్తో సమావేశమయ్యారు. అనంతరం ఆలయాల నిర్వాహకులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడారు. టీటీడీ ద్వారా ప్రతి పంచాయతీకి ఓ దేవాలయం నిర్మాణం ప్రతిపాదికన ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల రూపాయలు చొప్పున నిధులు మంజూరు చేసేందుకు మంజూరయ్యాయని చెప్పారు.
రోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా, అంటే మన టీటీడీ దేవాలయం ముఖ్యంగా ఒక ట్రస్ట్, దాని కింద ఒక ట్రస్ట్ ఏముందో శ్రీవాణి ట్రస్ట్ అనేది, ఆ ట్రస్ట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ కానీ మిగతా రాష్ట్రాల్లో కూడా టెంపుల్ డెవలప్మెంట్కి ఒక అథారిటీగా, బాడీగా ఫామ్ చేసి చేశారు. దాని ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల్లో కానీ లేకపోతే బయట ఊర్లో కానీ మన ఆలయాలు, కొత్త ఆలయాలు కట్టేటట్టు వాళ్ళు ఆ కార్యక్రమం తీసుకున్నారు. ఈ గత ఒక సంవత్సరంలో మన ఆత్మకూరులో ప్రతి ఒక్క పంచాయతీలో ఒక ఆలయం కట్టాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఇప్పటికే 135 పంచాయతీల్లో దాదాపు 90 అప్లికేషన్స్ పెడితే ఇప్పటికీ 77 అప్రూవ్ అయ్యి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో కూడా ఒక 4 పెద్ద ఆలయాలు, అంటే దాదాపు అన్ని కలిపితే 81 ఆలయాలు ఈ ఒక్క సంవత్సరంలోనే మన ఆత్మకూరులో శాంక్షన్ చేయించారు. దానికి ముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఆలయాలు స్థాపించారు. ఈ కార్యక్రమంతో మనం నెక్స్ట్ ఇయర్కి అన్ని పంచాయతీలకి ఒక ఆలయం అన్నా ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి గ్రామంలో సచివాలయం, RBK, milk chilling centre, digital library, village clinic అనే మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్, ఒక గ్రామానికి ముఖ్యమైన అవసరమైన బిల్డింగ్స్, ప్రజలకు ఏ విధంగా అన్ని విధాలుగా యూజ్ అయ్యే బిల్డింగ్స్ అనమాట. వాళ్ళకి ఎక్కువగా వాడేది, దాని తర్వాత వాళ్ళకి అన్ని సేవలు అందించేదానికి ఆ బిల్డింగ్లు కట్టారు. దాంతో పాటు ఇంకా క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం చేయగలుగుతామని చెప్పేసి మనం మన స్థాయిలో కూడా టేకప్ చేసాం. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ వచ్చి ఆలయం, రెండోది వచ్చి ఒక కమ్యూనిటీ హాల్, థర్డ్ వచ్చి ఒక కళ్యాణ మండపం. ఈ మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక విలేజ్ కని తీసుకుని మనం మన ప్రైవేట్ ద్వారా కూడా ఈ విధంగా, అంటే శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, లేదా ప్రైవేట్ ట్రస్ట్ కావచ్చు, వీళ్ళందరి ద్వారా చేస్తున్నాం. అందుకు ప్రజలందరికీ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా టీటీడీ చైర్మన్ మన భూమా కరుణాకర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్స్ అఫీషియల్స్ కూడా, మన నెల్లూరులో ఉండే అఫీషియల్స్ కానీ, విజయవాడలో ఉండే అఫీషియల్స్ కానీ రకరకాలుగా ఎంతో చాలా ప్రయత్నం చేస్తూ, చాలా కృషి చేస్తూ, ప్రతి ఒక్క టెంపుల్ సైట్ని విజిట్ చేస్తూ, మన ప్రతి ఒక్క గ్రామాన్ని దాని తర్వాత విజిట్ చేసి అప్రూవ్ చేపించేసి, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ కట్టడంలో కూడా మంత్ టు మంత్ కూడా విజిట్ చేసి ఇమీడియట్గా బిల్స్ కూడా రిలీజ్ చేసి ఆ బిల్డింగ్స్ తొందరగా అయిపోయేటట్టు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే రోజుల్లో గ్రామ పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా నిలిచిపోతుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.